Again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, let's begin the video. ముందుగా అయితే ఈ బనానా కేస్ ఆర్డర్ చేశాను. స్కూల్కి పట్టుకెళ్ళడానికి కంఫర్టబుల్గా ఉంటుంది కదా అని చెప్పి. ఇన్ని రోజులు పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు నేను. చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఉండగా బనానానే స్కూల్లో తినాలా ఏంట్లే టైప్లో ఆలోచించేదాన్ని. సో ఇంకా బనానాలు ఈ మధ్య ఎక్కువగానే కొంటాము కదా, శ్రావణ మాసం వచ్చిందంటే ఖచ్చితంగా ఇంట్లో ఎవ్రీడే ఉంటుంది. సో బస్ స్నాక్ కిందైనా తింటుందిలే అన్నట్లు ఈ కేస్ కొన్నాను. దానికి బోత్ సైడ్స్ ఈ హార్ట్ షేప్ హోల్స్ ఇచ్చారు ఫర్ ఎయిర్ ప్యాసేజ్. అండ్ నేను ఆర్డర్ చేసినప్పుడు ఎల్లోదే వస్తుంది అనుకున్నా, ప్రణవ్య నాకు పింకే కావాలంది. సో తన సంకల్పం బేస్ చేసి వచ్చిందో మరి ఏంటో తెలీదు. Subjective to the availability of the colour అని నేను అనుకున్నాను. ఇక్కడ ఏంటి ఏమైనా పిండి వంట చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మేము లాంగ్ వీకెండ్ అని ఇంట్రోలో చెప్పినట్టు Dwaraka Tirumala ప్లాన్ చేసుకున్నాం. Actually two day trip plan చేసాం. ఫ్రైడే నైట్ వెళ్ళి సండే నైట్ రిటర్న్ అయ్యేలాగా బై కార్. మనకేమో వర్షాలు బీభత్సంగా స్టార్ట్ అయ్యాయి అండ్ అక్కడ కంటిన్యూస్ రెయిన్స్ ఉంటూనే ఉన్నాయి. సో కార్ ఎందుకులే అని ఇంకా ట్రైన్ చూస్తే వెయిటింగ్ లిస్టే ఉంది, తత్కాల్ కూడా కన్ఫర్మ్ అవ్వలేదు. అప్పుడు మాకు నియర్ బై బస్ స్టాప్ ఉంటుంది, ఆంధ్ర బస్సెస్ అన్నీ ఈజీగా అవైలబిలిటీ ఉంటాయన్నమాట. సో కాకినాడ వెళ్ళే బస్సులో మేము ద్వారకా తిరుమలకి బి భీమడోలు జంక్షన్లో దిగిపోయాము. అక్కడ నుంచి ఆటోస్ ఉంటాయి మనకి, లోకల్ ట్రాన్స్పోర్ట్ కింద ఆటోలో మేము స్టే చేయాలనుకున్న ప్లేస్కి వెళ్ళామన్నమాట. నేను మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నాను, నేను ద్వారకా తిరుమలలో ఒకే ఒక్క ఫోటో తీశాను కళ్యాణం జరుగుతున్నప్పుడు, అది కూడా కర్టెన్, మిగతా ఏమీ తీయలేదు. నేను అనుకున్నాను చక్కగా ఫోన్ రూమ్లో పెట్టేసి దేవుడి దర్శనం అన్నీ చేసుకుని ఎంజాయ్ చేద్దాము విత్ the family అని చెప్పి. ఆ కళ్యాణం దగ్గరికి ఫోన్ అలౌ చేశారు, ప్రింట్అవుట్ కోసం ఫోన్ తీసుకెళ్ళామన్నమాట. అందుకని ఒక క్లిప్ తీశాను, భయమేసింది అది కూడా ఎవరైనా చూసి ఏంటమ్మా అంటారేమో అని. సో ఇక్కడైతే డిన్నర్ ప్రిపరేషన్స్ అనమాట. సాటర్డే బస్ ఎయిట్ టెన్కి మాకు ఇక్కడ. సో మేము సిక్స్ కల్లా కుకింగ్ క్లీనింగ్ అయిపోయి దీపం పెట్టేసుకోవాలి అన్నది టార్గెట్. సో మొత్తానికైతే చపాతీ, ఆలు, టొమాటో, ఆనియన్ వేసి కుక్కర్లో క్విక్గా చేసే కర్రీ. నేను ఫైవ్ కల్లా కుకింగ్ చేసేస్తే నాకు మేడ్ వచ్చి ఆమె క్లీనింగ్ ఆవిడ చేసేస్తూ ఉంటుంది కదా అన్న కాన్సెప్ట్లో అరౌండ్ త్రీ థర్టీ ఫోర్ నేను స్టార్ట్ చేశాను. నేను బేసిక్లీ అంత ఏమంటారు ఆసమ్ వండర్ఫుల్ కుక్ అయితే కాదు, బట్ బాగానే వంట చేస్తా, తినగలగడానికి బతకడానికి సరిపోయేంత. క్విక్గా మ్యాన్ ఏమంటారు క్విక్గా అయిపోయే వంటలే చేసుకుంటా. నాకు ఈ వీడియోలో నా హెయిర్ చూసి నాకే బాధ వస్తుంది. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే రెసిపీ అంతా షూట్ చేశాను అనుకున్నాను, కెమెరా ఆన్ చేయలేదు. అరే అనుకుంటున్నా, ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు అర్థమైంది. సో ఏం లేదు, ఆయిల్ తీసుకొని పోపు సామాన్లు అన్నీ వేసేసి మనం కట్ చేసుకున్న vegetables one after the other add చేసుకుంటూ వెళ్ళిపోయి సాటే చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, మీకు ఎంత వాటరీగా కావాలి అన్నది. నేను ఒక హాఫ్ టీ గ్లాస్ యాడ్ చేస్తే టొమాటోలో ఉన్న జ్యూస్ కూడా వచ్చింది. ఇప్పుడు పొటాటోస్ మ్యాష్ చేస్తే చిక్కగా అయిపోతుంది అది కూల్ అయిన తర్వాత. సో చపాతీస్ కూర అన్నీ చేసేసుకుని దేవుడికి పొద్దున ఆల్రెడీ పూజ చేసుకున్నాను, నా సప్తాహ పారాయణ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా సాయంత్రం ఎక్కడికైనా వెళ్ళే ముందు మేము దీపం పెట్టుకోవడం అలవాటు. అండ్ అది కాక సప్తాహం చేసిన ప్రతి రోజు నిత్యం నేను సాయంత్రం దీపం పెట్టాను. ఇంకా చపాతీ కర్రీ అన్నీ ప్యాక్ చేసేసుకుని మేము బస్ స్టాప్ మాకు జస్ట్ వాకబుల్ అనమాట, వెళ్ళేసి ఎక్కేసాము. అండ్ ఇంకైతే ప్రయాణం మొదలైంది. అసలు మెయిన్ Dwaraka Tirumala ఎందుకు ఈ లాంగ్ వీకెండ్ వెళ్ళామంటే, జూన్ ట్వంటీ ట్వంటీ టూ మా తమ్ముడు పెళ్ళయింది, మంచి సమ్మర్లోనే. Sorry May twenty May twenty twenty టూలో పెళ్ళయింది. June fourth Pranavya diarrhoea dysentery దీంతో హాస్పిటలైజ్ అయింది టూ అండ్ హాఫ్ డేస్ అలాగా. అప్పుడు నాకు చాలా భయం వేసింది. And at the same time within one week మళ్ళీ ఫీవర్ వచ్చింది. తర్వాత ఇంకా నేను స్వామికి దండం పెట్టా, ఇట్లా కాదు అసలు ఈ పాపకి ఎందుకు అస్తమానం అలా అవుతుంది, గుండు చేపిస్తాను నేను అని చెప్పి ఒక చిన్న మొక్కు పెట్టేశాను. అండ్ నా జుట్టు కూడా చూస్తే అసలు మనం చేసిన కొన్ని మిస్టేక్స్ ఉంటాయిలేండి, దానివల్ల హెయిర్ పాడైపోయింది. బటర్ఫ్లై కట్ అని లాస్ట్ అక్టోబర్లో మా ఆడపడుచు వచ్చినప్పుడు ఇద్దరం చేయించుకున్నాం. తను అదే గోల్ చేస్తుంది, ఎవరు చేశారో కానీ వాళ్ళు చేయి బాగాలేదు వదిన అని. ఇద్దరు జుట్టు పాడైపోయింది. ఇంకా నేను ఆ రబ్బర్ బ్యాండ్ వేసుకున్న లెంత్ వరకు కట్ చేయించేసాను. మా బుద్ధిస్ట్ మాంక్ చూసారా చక్కగా పడుకుంది. అండ్ ఇది కళ్యాణం దగ్గర నేను చెప్పాను కదా, ఇంకా స్వామివారిని తీసుకొని రాలేదు. ఈలోపు వాళ్ళు అలాగా క్లోజ్ చేసిన ఈ బ్యానర్ని అయితే నేను పిక్చర్ తీసుకున్నా. కళ్యాణం చేయించుకున్నప్పుడు మాకు బట్టలు అవి పెడతారు, దాంతోనే గృహప్రవేశం చేసుకున్నాను, మీకు గుర్తుందా సారీ. ఇవాళ కూడా మాకు మళ్ళీ పెట్టడం జరిగింది, నేను ఇక్కడ షేర్ చేస్తాను మీకు.
దాంతోపాటు లడ్డు, పులిహోర అండ్ చక్కెర పొంగలి ఇస్తారు. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ లడ్డు ఇస్తారనమాట. సో నేను ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ లడ్డూస్ అన్నీ కూడా ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళందరికీ మంచిగా ప్యాక్ చేసేసాను. పంపించాల్సిన వాళ్ళకన్నీ ప్రణవ్యతో చక్కగా పంపించాను అనమాట. మా హస్బెండ్ ఆఫీస్కి తీసుకెళ్ళేవన్నీ ఒక బాక్స్లో సర్దేశాను. ఎందుకంటే తెచ్చినవి తెచ్చినట్టు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే మన ఫ్రిడ్జ్ స్టోరేజ్ హౌస్ లాగా, కోల్డ్ స్టోరేజ్ హౌస్ లాగా అస్సలు అవ్వదు. అండ్ మేము కూడా ప్లాన్డ్గా ఎవరికి ఏమి ఇవ్వాలి అకార్డింగ్లీ అది తీసుకొచ్చాను అనమాట. ఎలాగో మాకు ఇంత పెద్ద లడ్డు ఇచ్చారు. అండ్ మా బ్రదర్కి, మా చుట్టాలు ఎవరైతే మా అపార్ట్మెంట్లోనే ఉంటారో వాళ్ళందరికీ ఎవరి లడ్డు వాళ్ళకి తెచ్చామండి. సో ఆ విధంగా Dwaraka Tirumala మొక్క అయితే తీర్చేసుకున్నాము. అండ్ అంతవరకు వెళ్ళాం కదా అని కళ్యాణం ర్యాండమ్గానే మా హస్బెండ్ అనుకున్నారంట చేయిద్దామని, సో చేయించుకున్నాం. ఇంకా గృహప్రవేశం తాలూకా మా మామయ్య గారు నేను పెట్టాను రా మొక్కు అని చెప్పారు మొన్న. సో అదొకటి పెండింగ్ ఉంది, ఇంకొకసారి వెళ్ళినప్పుడు చేయించుకోవాలి. ఇంకా మార్నింగ్ ఇవాళ మండే వచ్చాము ఫైవ్ ఫార్టీకి. బస్ దిగడానికి అవ్వలేదు, అంత కాళ్ళు వాచిపోయాయి నాకు. ఇది ట్రావెల్ ఎడిమా అంటారు. సో మేము దిగిన బ్రాహ్మణ సత్రం ఏదైతే ఉందో అక్కడ ఫుడ్ పెడతారనమాట మంచిగా. ట్వెల్వ్ హండ్రెడ్ ఏసీ రూమ్. మనం డిన్నర్ కూడా కావాలంటే మనకి డిన్నర్ కూడా అరేంజ్ చేస్తారు లంచ్తో పాటు. అక్కడ ఈ పర్స్లేన్ మొక్కలు ఉన్నాయన్నమాట, వైట్, ఎల్లో అన్నీ. వైట్ కొంచెం రెండు మూడు కొమ్మలే ఉన్నాయి వాళ్ళ దగ్గర, అందుకే అది టచ్ చేయలేదు. మిగతా అన్ని కలర్స్ తెచ్చుకున్నా. అండ్ అక్కడ తెచ్చిన మందారం పువ్వులు ఇవి, అవన్నీ ట్వంటీ మొగ్గలు అడిగి తెచ్చుకుని చక్కగా ఇవాళ అయితే పూజ నేను ఆ పువ్వులు పెట్టే దీపం పెట్టుకున్నాను అనమాట. వీళ్ళు కళ్యాణంలో బట్టలు పెట్టారు అని చెప్పాను కదా. యూజువల్గా కళ్యాణం చేయించుకున్న దంపతులకి పంచల కండువ అండ్ చీర బ్లౌజు పెడతారు. నేను మా గృహప్రవేశానికి కట్టుకున్నాను గుర్తుంది కదా, ఇక్కడ ఎక్కడైనా పిక్చర్ యాడ్ చేస్తాను. సేమ్ అదే క్లాత్ కలర్ ఈసారి ఇది వచ్చింది. నాకు బ్లౌజ్ కూడా రెడీగానే ఉంది, ఓన్లీ ఫాల్ వేయించుకుని మొదటి శ్రావణ శుక్రవారానికి కట్టుకుందాం అని డిసైడ్ అయ్యాను. వాళ్ళైతే ఈ బ్లౌజ్ పీస్ పెట్టారు, ఇది కూడా క్వాలిటీ వైజ్ బాగానే ఉంది. అండ్ మా హస్బెండ్కి అయితే వైట్ అండ్ వైట్ పంచ chop with maroon colour border వచ్చిందనమాట. సో ఇది ఇవాళ మా long weekend short Dwaraka Tirumala trip వెళ్ళొచ్చిన వీడియో. హోప్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you very much.